చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడివి, కృపామయుడు, ప్రేమగల దేవా, నీ పాదాలకి వేలాది కోట్లాది స్తుతి స్తుతి స్తోత్రం. ఇదిగో నీ ప్రియబిడ్డలు చెప్పిన చక్కని సాక్ష్యములను వందన సమర్పణ దీవించి ఆస్వాదించిన ఎంతగానో ప్రభ నీ మీద భారం వేసుకొని ప్రభ నీ బిడ్డలో ఈ యొక్క సువార్త పని చేస్తుండగా బిడ్డలను ఈ కూటములను దీవించి ఆస్వాదించమని క్రీస్తు వారి పేరు అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. కూర్చుందండి. దేవుని స్తోత్రం. ఇప్పుడు మన మధ్యన అమ్మగారు చిన్న వర్తమానం అందిస్తారు. మనందరికీ నిశ్శబ్దంగా ఉందామండి.
దేవునికి స్తోత్రం అండి. అవకాశం ఇచ్చిన ప్రభువారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే కూడిన అయ్యగారికి, సేవకులకి, సేవకులందరికీ, విశ్వాసులకి, పరిశుద్ధ సంఘానికి కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ గ్రంథంలో చిన్న మాటలు మనం చదువుకున్నాము. బైబిల్ ఉన్నారు చూడండి. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 12వ వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. ద్వితీయోపదేశకాండము 33వ అధ్యాయము 12వ వచనం నుంచి నేను చదువుతాను. బైబిల్ ఉన్నారు చూడండి. బెన్యామీను గురించి ఇట్లా నేను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మధ్య అతడు నివసించెను. దేవునికి స్తోత్రం. అందరు బాగున్నారండి? అందరు బాగుంటే గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. దేవునికి స్తోత్రములు, ఘనత మహిమ దేవాది దేవునికే. నిజం బాగున్నామండి దేవుని కృపను బట్టి. అలాగే స్థానిక సేవకురాల కుటుంబానికి కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. గ్రామస్తులు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నిజంగా మరి ఈ క్రైస్తవ ఉద్యోగకోటాలు దేవాది దేవుడు మరి ఎంతగానో మరి సోమవారం రాత్రి నుంచి మరి ఇప్పటి వరకు కూడా దేవాది దేవుడు ఎంతగానో చక్కగా మరి ఆయన ఆధ్వర్యంలో, ఆయన అధ్యక్షతలో, మరి పరిశుద్ధమైన వాతావరణంలో ఆత్మీయ బిడలతో చక్కగా దేవాది దేవుడు ఇక్కడ మరి క్రైస్తవ ఉద్యోగకూటాలు జరిపిస్తున్నారు. అందరి బట్టి దేవునికి స్తోత్రం. మరి రానున్న దినాలు ఇంకా బహుబలముగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి అట్లాగే మరి ఈ రోజున మంచి వాతావరణం ఇచ్చి బిడ్డలందరూ సిద్ధపరిచి ఈ రోజున కావలసిన సమస్త సదుపాయాలు ప్రభువారు ఇచ్చి మరి చక్కగా జరిపిస్తున్నారు. దేవుని స్తోత్రం. మరి ఇక్కడ మందిరం కూడా కట్టబడాలని, ఇక్కడ సంఘం కూడా అభివృద్ధి అవ్వాలని మీ అనుదిన ప్రార్థనలో మరి జ్ఞాపకం చేసుకుంటారని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇక్కడ బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే బెన్యామీను గురించి మనం 4 మాటలు తెలియజేసుకున్నాము. బెన్యామీను గురించి ఇక్కడ బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయంలో 12వ వచనంలో చక్కని మాట వ్రాయబడింది కదా. బెన్యామీనుని గురించి ఎట్లనను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించెను, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయముగాను ఆయన భుజముల మధ్య అతడు నివసించెను. దేవునికి స్తోత్రం. ఇక్కడ చూసినట్లయితే మరి ఈ మాటలు తెలియపరుస్తున్నది ఎవరే అంటే మోషే ప్రవక్త గారు మాట్లాడుతున్నారు బెన్యామీను గురించి. ఈ బెన్యామీను ఎవరయ్యా అని అన్నప్పుడు మరి యాకోబు యొక్క కుమారుడు. ఎన్నో కుమారుడు అండి? 12వ కుమారుడు. 11వ వాడు యోసేపు కదా, 12వ కుమారుడు బెన్యామీను, యాకోబు యొక్క కుమారుడు. అలాగే చూసినట్లయితే ఈ బెన్యామీను ఎటువంటి వాడు అనేది మోషే గారు మాట్లాడుతున్నారు. నిజంగా చెప్పాలంటే మోషే గారు ఉన్నప్పుడు, మరి మోషే గారు పుట్టినప్పుడు బెన్యామీను చరిత్ర అప్పటికి అయిపోయింది. అతను పుట్టడము అతను చనిపోవడం కూడా జరిగిపోయింది. కానీ ఇక్కడ ఆ బెన్యామీను గారి గురించి మోషే గారు మాట్లాడుతున్న మాట ఏంటంటే, బెన్యామీను యెహోవాకు ప్రియుడయ్యా, ఆయన యొద్ద అతడు ఎవరి యొద్ద? దేవుడి యొద్ద అతను సురక్షితముగా ఉన్నాడు, దినమెల్లా ఆయనే అతనికి ఆశ్రయంగా ఉన్నాడు, ఆయన భుజముల మీద భుజముల మధ్య అతడు నివసించాను. అసలు చూడండి ఎంత గొప్ప భాగ్యం అండి, భుజముల మీద ఆయన నివసించాను. బెన్యామీను గురించి మోషే ప్రవక్త చెప్తున్నాడు. అంటే ఎంత గొప్ప విషయం అది. దేవుడే ఆయనకు ఆశ్రయము, దేవుడికే ప్రియుడిగా ఉన్నాడు. అలాగే దేవుడు భుజాల మీద ఎక్కాడంట. ఎవరండి? బెన్యామీను దేవుడు ఎక్కడ ఎక్కించుకున్నాడు? భుజాల మీద ఎక్కించుకున్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం, thank you Jesus. భుజాల మీద ఎక్కడం అంటే ఎంత సేఫ్ అసలు. దేవుడు భుజాల మీద ఎక్కడం అంటే ఎంత సేఫు, ఎంత రక్షణ, ఎంత ప్రేమ కదా. దేవుడికి ఎంత ప్రేమ, బెన్యామీన్ అంటే చాలా ప్రేమ కదా. అలాగే చూసినట్లయితే క్రైస్తవ జీవితంలో మన జీవితాల్లో కూడా మన పరిస్థితి ఏంటా, నా జీవితం ఎలా ఉంది, నా పరిస్థితి ఎలా ఉంది, అయ్యో మాకు ఇలా ఆశీర్వాద విషయంలో సరిగ్గా లేదు, ఆరోగ్య విషయంలో సరిగ్గా లేదు, కుటుంబంలో సరిగ్గా లేదు, అయ్యో నేను ఒంటరి వాడిని, అలాగే ఇంకేంటంటే నా పరిస్థితి, నా జీవితం ఎలా ఉంది అని చాలా మనం బాధపడుతూ ఉంటారు క్రైస్తవమైన బిడలు కూడా. కానీ దేవుడు ఇక్కడ బెన్యామీన్ని భుజాల మీదే మోసుకుంటున్నాడంటే ఎంతో గొప్ప విషయం కదా. అసలు ఎంతో చాలా ధన్యత, ఇంత భాగ్యము ఆ బెన్యామీన్ గారికి దక్కింది. అంత అర్హత పొందడానికి ఈ బెన్యామీను చేసిన పనులేంటి? దేవుడే భుజాల మీద ఎక్కి తిప్పుకునే పరిస్థితి బెన్యామీను గారికి వచ్చిందంటే ఆయన ఎలా ఉండడు ద్వారా భుజాల మీద ఎక్కించుకోవడం అంటే మాటలు కాదు కదా, చాలా ధన్యత కదా.
కొంచెం నడిచే పిల్లల్ని ఇక నడిపిస్తూ ఉంటారు, దగ్గర కింద దిగు దిగి ఎత్తుకోలే ఉంటారు కదా. కానీ భుజాల మీద ఎక్కించుకునే తిప్పే స్థితి అంటే పెద్దవాడిని అండి, చిన్నవాడిని కాదు. బెన్యామీను పెద్ద అయినా సరే దేవుడు అంటే భుజాల మీద నడిపించాడు. అంటే భారము తెలియకుండా, కష్టము తెలియకుండా, ఇబ్బంది తెలియకుండా, లేమిడి తెలియకుండా, వస్త్రహీనత తెలియకుండా, కష్టము తెలియకుండా, శ్రమ తెలియకుండా, రోగము తెలియకుండా భుజాల మీదే ఆడించుకుంటూ తిప్పాడంట బెన్యామీన్ని. దేవునికి స్తోత్రం. Thank you. Yes, మన జీవితంలో కూడా అలా మనం అంత సంతోషకరమైన జీవితాన్ని జీవించాలి అంటే ఈ బెన్యామీను గురించి చెప్తున్నట్లయితే బైబిల్ గ్రంథంలో అక్కడ మరి ఆది కాండంలోకి వచ్చినట్లయితే 35 అధ్యాయం చూడండి. ఆది కాండము 35 అధ్యాయంలో 18వ వచనం, ఆమె మృతి పొందెను, ప్రాణం పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను, అతని తండ్రి అతనికి బెన్యామీన్ అని పేరు పెట్టాడు. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే బెనోని అనే మాటకు అర్థం ఏంటండి? దుఃఖపుత్రుడు. ఏంటండి? దుఃఖపుత్రుడు. నిజంగానే మరి బెన్యామీను పుట్టగానే మరి బిడ్డను కనేసి తల్లి చనిపోయింది, మరణించింది. కనీసం ఒక్క పూట కూడా పాలు తాగల, తల్లి పాలు ఒక్క పూట కూడా బెన్యామీను తల్లి పాలు తాగల. అంత బాధాకరం కదా. అందుకే ఆ తల్లి ఏం పేరు పెట్టిందంటే ఇతను దుఃఖపుత్రుడు అని పెట్టేసింది తల్లి. నిజంగా బెన్యామీను ఏం తప్పు చేశాడు? ఏం పాపం చేశాడు? ఆమె గర్భన పుడటం తప్ప, జన్మించడం తప్ప, భూమి మీదకి రావటం తప్ప ఏ పొరపాటు చేశాడండి బెన్యామీను? మరి నిజంగా అతనికి ఏం తెలుసు? పసిబాలుడుగా ఈ భూమి మీద అడుగు పెట్టినప్పుడు పసిబిడ్డగా తల్లి దుఃఖపుత్రుడని పేరు పెట్టింది. అటువంటి దుఃఖపుత్రుణ్ణి దేవుడు భుజాల మీద ఎక్కించుకుని తిప్పాడండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, చాలామంది అంటారు నేను కలిసి రావట్లా, నేనంటే ఎవరికి నచ్చట్లా, నన్ను ఎవరు ఇష్టపడట్లా, ఎవరు ప్రేమించట్లా, ఎవరు గౌరవించట్లా, ఇంకేంటండి ఎవరు మందిరానికి రావట్లా, ఎవరు నన్ను పట్టించుకోవట్లా, నా బాధ ఎవరికి తెలియట్లా, నా కష్టం ఎవరికి తెలియట్లా అని బాధపడుతుంటారు. సహోదరి సహోదరుడా, బెన్యామీను దుఃఖపుత్రుడని తల్లి ముద్ర వేసింది, తల్లి పేరు పెట్టింది. కానీ నిజంగా అంత ఆశీర్వాదము దేవుడు భుజాల మీద ఎక్కించుకుని తిప్పే స్థితి బెన్యామీనికి ఎందుకు వచ్చిందో తెలుసా? ఎలా వచ్చిందో తెలుసా? అంత దుఃఖపుత్రుడైన బెన్యామీను ఆయనకి అంత పరిస్థితి రావటానికి, అంత భుజాల మీద ఎక్కి దేవుడు మరి ఆడించే స్థితి ఆయనకి రావటానికి కారణం ఏంటి? మొట్టమొదటిగా చూసినట్లయితే మొట్టమొదటిగా తండ్రి ఏం పేరు పెట్టాడండి? బెన్యామీను అని పేరు పెట్టాడు. ఏం పేరు పెట్టాడు? బెన్యామీను అని పేరు పెట్టాడు. దానికి అర్థం ఏంటి? కుడి చేతి పుత్రుడు. దానికి అర్థం బెన్యామీను. బెనోని అనే మాటకేమో దుఃఖపుత్రుడు అని అర్థము, బెన్యామీన్ అనే మాటకేమో కుడి చేతి పుత్రుడు. అంటే మన నిజంగా చూసినట్లయితే తల్లి ఏమో అయ్యో నేను లేదు కదా, పాలు ఒక్క పూట కూడా ఇవ్వలేదు కదా, ఇతని జీవితం దుఃఖపుత్రుడు ఇతనని తల్లి ముద్ర వేసింది. కానీ తండ్రి ఏం చేశాడండి? దుఃఖపుత్రుడు కాదు, కుడి చేతి పుత్రుడని తండ్రి చేతితో ఆశీర్వదించాడు బెన్యామీను. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అంటే బెన్యామీను దేవుడు భుజాల మీద ఎక్కించుకుని తిప్పడానికి కారణం ఏంటో తెలుసా? తండ్రి దీవెనలు ఉండాలి. ఎవరి దీవెనలు ఉండాలండి? తండ్రి దీవెనలు ఉండాలి. తండ్రి తన చేతితో దీవించాడు బెన్యామీన్. అలాగే చూసినట్లయితే శారీరకమైన తల్లిదండ్రులు కొంతమంది మారుంటారు, కొంతమంది మారకుంటారు. అలాంటప్పుడు పిల్లల భక్తిపరులైతే తల్లిదండ్రులు మారకపోతే ఆ పిల్లల కోసం ఎవరు ప్రార్థన చేస్తారు చెప్పండి? ఎవరు ప్రార్థన చేస్తారు? ఎవరు దీవిస్తారు? ఆ పిల్లల పరిస్థితి ఏంటి మారినప్పుడు? అలాంటప్పుడు దేవుడు అందుకే క్రైస్తవ బిడ్డలకి ఆత్మీయ తల్లిదండ్రులను దేవుడు ఏర్పాటు చేశాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. మరి నిజంగా చూసిన ఇటువంటి మరి తల్లిదండ్రులు ప్రార్థన బిడ్డలకి ఎప్పుడు దీవెన. తల్లిదండ్రులు ఎప్పుడు బిడ్డల కొరకు ఏం చేయాలండి? విజ్ఞాపన చేయాలి. అన్న ఏం చేసింది? తన బిడ్డ కొరకు విజ్ఞాపన చేసింది, ప్రార్థన చేసింది. అలాగే ఎంతోమంది భక్తులు అబ్రహాము బిడ్డల కొరకు ప్రార్థన చేశాడు, ఇస్సాకు గారు బిడ్డల కొరకు ప్రార్థన చేశారు. ఇలా చూసిన బైబిల్ గ్రంథం ఎంతోమంది భక్తులు వారి వారి బిడ్డల కొరకు ప్రార్థన చేశారు. ప్రార్థన చేసిన బిడ్డలందరూ దీవించబడ్డారు. అలా అయితే మరి మా తల్లిదండ్రులు భక్తి చేయట్లేదు కదండి, నా తల్లిదండ్రులు ప్రార్థన చేయట్లేదండి అనుకుంటే ఆ తల్లిదండ్రులు చేయట్లేదు కాబట్టి ఆత్మీయ తల్లిదండ్రులను ఇచ్చాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. ఆత్మీయ తల్లిదండ్రుల దీవెన, వాళ్ళ యొక్క హస్తబలము, వారి యొక్క ప్రార్థన, వారి యొక్క దీవెనలు, వారి యొక్క ఆశీర్వాదాలు ఖచ్చితంగా కావాలండి. వాళ్ళ ఆశీర్వాదాలు ఖచ్చితంగా కావాలి. బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే మన నిజంగా యోసేపు గారు మహారాజు అయిన తర్వాత, యోసేపు గారు రాజు అయిన తర్వాత వారి తండ్రి గారు యోసేపు గారి దగ్గరికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు యోసేపు గారి దినాలు నిండిపోయినాయి, చనిపోయే పరిస్థితి వచ్చినప్పుడు అప్పుడు ఎవరో వర్తమానం చెప్పారు. యోసేపు గారు వర్తమానం పంపించారు, మీ తండ్రి ఇక చనిపోయే పరిస్థితుల్లో ఉన్నాడు, కొనపూర్లో ఉన్నాడయ్యా అని చెప్పగానే గబగబా తన ఇద్దరు పిల్లల్ని పట్టుకుని అటోకుని ఇటోకుని చేత్తో పట్టుకుని గబగబా పరిగెత్తుకుంటూ గుడారాల వెంట రోడ్ల వెంట పరిగెత్తుకుంటూ బిడ్డలు నా బిడ్డలు నా తండ్రి దీవించాలని చెప్పేసి బిడ్డలను పట్టుకుని పరిగెత్తుకుంటూ నడిచాడండి యోసేపు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. యోసేపుకి ఏం తక్కువండి? రాజుగారు కదా, ఏమన్నా తక్కువ ఉంటుందా? ఏమన్నా లోటు ఉంటుందా? ఏమన్నా కొరత ఉంటుందా? ఏ కొరత ఉండదు, ఏ లోటు ఉండదు, ఏ కోదు ఉండదు. కానీ ఎందుకు పరిగెత్తాడు తండ్రి దీవెనల కోసం? నా తండ్రి నా బిడ్డలు దీవిస్తేనే బాగుంటారనేది ఎందుకు పరిగెత్తాడు? రాజుగారు అయ్యుండి అందరూ చూస్తున్నారు, రోడ్ల మీద రాజుగారు పరిగెత్తున్నారు అనుకోండి. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు పరిగెత్తుంటే ఎలా ఉంటుంది?
బాగుంటుందంటారా? బాగోదు. అలాగే ఆ రోజు యోసేపు గారు రాజు స్థానము దిగేసి, సింహాసనం దిగేసి పరిగెత్తుకుంటూ పిల్లల్నిద్దరిని పరిగెత్తుకుంటూ తీసుకెళ్తున్నాడు. అందరూ చూస్తున్నారు, రాజుగారేంటి ఎలా పరిగెత్తున్నాడు, రాజుగారేంటి ఎలా పరిగెత్తుతున్నాడు అని అందరూ చూస్తున్నారు. అయినా సరే తన దృష్టి ఏంటంటే, నాకు ఎంత దీవెనున్నా, నేను ఎంత రాజునైనా, ఎంత గొప్ప స్థితిలో ఉన్నా, నా తండ్రి హస్తము నా బిడ్డల మీద ఉండాలి, నా తండ్రి దీవెనలు నా బిడ్డల మీద ఉండాలని పరిగెత్తుకుంటూ ఎడమవైపు నొకుండు కుడివైపు నొకుండు పెట్టి, నాన్న నా బిడ్డలను ఆశీర్వదించు, నా బిడ్డలను దీవించు నాన్న అని బిడ్డల్ని తండ్రి దీవెనల కోసం బిడ్డల్ని మోకరింపజేశాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఏ సహోదరి సహోదరుడా, ఈ క్రైస్తవ ఉద్యోగ కూటాల్లో అయ్యో నా పరిస్థితి ఇలా ఉంది, నేను దీవించబడట్లేదు, నన్ను ఎవరు ప్రేమించట్లా, నా మాట ఎవరింట్లా, నా బాధ ఎవరు చోట్ల, నా కష్టం ఎవరు చోట్ల, నా శ్రమ ఎవరు చోట్లేదని బాధపడుతున్నావా? మరి నిజంగా సహోదరి సహోదరుడా, తండ్రి దీవెనలు కావాలి. ఏ దీవెనలు కావాలండి? తండ్రి దీవెనలు కావాలి. అలాగే కేంద్ర స్థాన దీవెనలు ప్రతి సెంటర్కి, సబ్ సెంటర్ సేవకులు, విశ్వాసులకి కేంద్ర స్థాన తండ్రి దీవెనలు ఖచ్చితంగా కావాలి. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Sub centre సేవకులు ఖచ్చితంగా ఎక్కడ తీసుకురావాలి విశ్వాసుల్ని, బిడ్డల్ని ఎక్కడ తీసుకురావాలి? నేను చెప్తున్నానా, వాక్యం అదే ఉందా కాదా? వాక్యం అదే ఉందా? తండ్రి దీవెనలు. ఇక్కడ ఈ తండ్రి ఉన్నాడు, యోసేపు గారు ఒక తండ్రి, కానీ పరమ తండ్రి అయినా సరే యోసేపు తండ్రి దగ్గరికి తన కొడుకులు తీసుకెళ్ళాడు రాజుగారు అయ్యండి. అవునా కాదా? తండ్రి దీవించాడు. అలాగే ప్రతి ఒక్క విశ్వాసులకి అలాగే కేంద్ర స్థానం యొక్క తండ్రి దీవెనలు ఖచ్చితంగా సబ్ సెంటర్ సేవకులకి, విశ్వాసులకి ఖచ్చితంగా తండ్రి దీవెనల కోసం కేంద్ర స్థానానికి తీసుకురావాలి విశ్వాసుల్ని. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, బెన్యామీను తండ్రి దీవెనలు పొందుకున్నాడు కాబట్టి దుఃఖపుత్రుడల్లా ఏమైపోయాడండి? ఏమైపోయాడు? కుడి చేతి పుత్రుడు. అంటే కుడి చేతి పక్కన ఎవరిని పెట్టాడు దేవుడు? కుడి చేతి పక్కన ఉన్నవారిని ఏమన్నా, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా లోపలికి రండి అన్నాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. తండ్రి దీవెనలు పొందుకున్నవాడు ఏమైపోయాడండి? తండ్రి ఆశీర్వాదాలు పొందుకుని భుజాల మీద ఎక్కి తిరిగాడు. చప్పట్లు కొట్టండి, దేవుని నామానికి స్తోత్రం. Thank you. Yes, అదే బైబిల్ గ్రంథంలో చూసినట్టయితే ఫిలిప్పీలు రాసిన పత్రిక, అలాగే దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, దీవించాలి, సమృద్ధి ఇవ్వాలి, మనకి మేలులు జరగాలంటే కేంద్ర స్థానానికి ఖచ్చితంగా రావాలి. విశ్వాసులైన వారు, సబ్ సెంటర్ విశ్వాసులు ఖచ్చితంగా కేంద్ర స్థానానికి హాజరవ్వాలి. మరి రేపు మీటింగ్లు వస్తున్నాయి కదా, ఎంతమంది హాజరవ్వాలనుకుంటున్నారు? ఎంతమంది ఎగ్గొట్టేయాలనుకుంటున్నారు? ఖచ్చితంగా సిరిసిందల విశ్వాసులు ఖచ్చితంగా కేంద్ర స్థానానికి. వాక్యం బట్టే నేను మీకు చెప్పాను కదా, ఇప్పుడు చూపించాను కదా, రాజుగారు అయినా సరే ఎవరి దీవెనల కోసం పరిగెత్తాడు?
తండ్రి దీవెనల కోసం పరిగెత్తాడు, కేంద్ర స్థాన దీవెనల కోసం తీసుకెళ్ళాడు తన బిడ్డల్ని. ప్రతి దైవజనులు కూడా విశ్వాసుల్ని కేంద్ర స్థానానికి నడిపించాలి, నెల నెల ఖచ్చితంగా నడిపించాలి. అలా నడిస్తేనే తండ్రి దీవెనలు ఉంటాయి, కుమారుడు దీవెనలు ఉంటాయి, అలాగే మన నిజంగా స్థలముల దీవెనలు ఉంటాయి, దేవుని దీవెనలు ఉంటాయి. భుజాల మీద ఎక్కే స్థితి మెల్లగా దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. Thank you Jesus. రెండోదిగా ఆయనకి అంత స్థితి ఎందుకు వచ్చింది? బైబిల్ గ్రంథంలో అదే ఫిలిప్పీలు రాసిన పత్రికలో చూడండి. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. ఫిలిప్పీలు రాసిన పత్రిక 3వ అధ్యాయము 5వ వచనం. 8వ దినమున సున్నతి పొందితిని, ఇజ్రాయేల్ వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమైన హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయము పరిసయ్యుడనై ఆసక్తి విషయము సంఘమును హింసించువాడనై. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు చెప్తున్నారు. ఈ అపోస్తులైన పౌలు గారు కూడా ఎవరండి? బెన్యామీను గోత్రపు వాడు. పౌలు గారు ఎవరు? బెన్యామీను గోత్రపు వాడు. నిజంగా చూసినట్లయితే ఎంత గొప్ప విషయం. ఎక్కడ దాకండి బెన్యామీను దుఃఖపుత్రుడు అల్లా పోయి బెన్యామీను వంశములో నుంచి, వారసత్వంలో నుంచి, గోత్రములో నుంచి ప్రపంచాన్ని తలకిందులు చేసే గొప్ప నాయకుడు అపోస్తులైన పౌలు గారిని దేవుడిచ్చాడు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. ఈ రోజున క్రైస్తవ్యం వ్యాప్తి అయింది. మరి సృష్టి మొత్తము క్రైస్తవ్యం ప్రబలింది. మరి నిజంగా ఎంతగానో అభివృద్ధి అయింది. అందరూ ఈరోజు రక్షించబడుతున్నారంటే ఆ రోజున 12 మంది శిష్యులు, తర్వాత అపోస్తులైన పౌలు గారు మారి 14 దేశాలు సువార్త పని చేశాడు. ఎవరి వంశంలో నుంచి వచ్చాడు? ఎవరి వంశం అండి? బెన్యామీను గోత్రములో వాడు అపోస్తులైన పౌలు గారు. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you. Yes, అంటే బెన్యామీను గోత్రముల నుంచి ఎవరు పుట్టారంటే దైవజనులు పుట్టింపజేశాడు. ఎవరిని పుట్టింపజేశాడండి? దైవజనులు పుట్టింపజేశాడు. ఆ దైవజనులు ఎలా ఉన్నారంటే ఇక్కడ అంటున్నాడు, నేను 8వ దినమున సున్నతి పొందాను. అంటే సున్నతి అంటే బాప్తిసము. సున్నతి అంటే బాప్తిసము. ఆ రోజుల్లో సున్నతి పొందేవాళ్ళు, ఈ రోజుల్లో బాప్తిసం. దేవుడు అన్నాడు, యేసుప్రభువారు భూలోకమునకు వచ్చిన తర్వాత, పసిబాలుడిగా భూలోకానికి వచ్చిన తర్వాత ఇక సున్నతి పొందవసరం లేదు, బాప్తిసం పొందుకోవాలి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును. అందుకే బెన్యామీను గోత్రపు వారు ఏం చేసేవారయ్యానంటే అంత గొప్ప స్థితి రావటానికి, మరి నిజంగా అంత ఆశీర్వదించబడడానికి కారణం ఏంటంటే బాప్తిసం పొందుకున్నారు. కుటుంబ సభ్యులేంటి, గోత్రపు వారేంటి, వాళ్ళ వంశపు వారంటే అందరూ కూడా బాప్తిసాలు పొందుకుని రక్షించబడి ఉన్నారండి. అలాగే చూసినట్లయితే ఎంతమంది రక్షించబడుతున్నారు. చాలామంది దేవుని దగ్గర కార్యాలు పొందుకుంటారు, మేలులు పొందుకుంటారు. బాప్తిసం వచ్చేసరికి వెనకాడిపోతారు. అయ్యగారు చెప్తూ ఉంటారు కదా, మార్తమ్మ అనే ఆమెని ఎన్నోసార్లు దైవజన్ అంటే హెచ్చరిక చేశారంట. మార్తమ్మ బాప్తిసం తీసుకమ్మా అంటే తీసుకుంటానయ్యా, మా అబ్బాయి పెళ్ళి అవ్వాలి. సరే, అబ్బాయి పెళ్లి కోసం పాస్టర్ గారు ప్రార్థన చేశారు. పెళ్ళి అయిపోయిందిగా మార్తమ్మా, మార్తని తీసుకమ్మా అని అంటే, కాదు కాదయ్యా, మనోడు ఉయ్యాలు వేస్తున్నారు, మనోడు పుట్టాడు కదా బుడ్డోడు, వాడిని ఉయ్యాలు వేస్తున్నారు, వాడిని పెంచాలయ్యా నేను. సరే, మనోడు పుట్టాడు, ఉయ్యాలు వేసారు, వాడిని పెంచుతుంది, పెద్ద అయిపోయాడు. మార్తమ్మా పెద్ద పిల్లోడు పెద్ద అయిపోయాడు కదా, బాప్తీసం తీసుకుంటే, అయ్యా ఆ పిల్లోడు పెళ్లి చేయాలయ్యా పాస్టర్ గారు, టైం ఉంది. సరే, పాస్టర్ గారు మళ్ళీ ప్రార్థన చేసి ఆ పిల్లోడికి పెళ్ళి అవ్వాలి ప్రార్థన చేశారు. పెళ్ళి అయిపోయింది చక్కగా. మార్తమ్మా ఏంటంటే, అయ్యా మనవడికి చక్కగా పెళ్లి చేశాను, ఇంకో పుట్టు మనవడు పుడతాడు కదా, మరి వాడిని చూసుకోవాలి. ఈలోపు మా అమ్మగారు ఏమైపోయిందండి, 2 కాళ్ళు అయ్యా పోయి 3 కాళ్ళు వచ్చింది, అంటే కర్ర వచ్చింది, అంటే బాగా వృద్ధురాలు అయిపోయింది. ఇక మార్తమ్మ తీసుకంటే టైం ఉందయ్యా, మార్తమ్మ తీసుకంటే టైం ఉందయ్యా. ఈలోపు టైం రాని వచ్చింది, పుట్టుక్కున పైకి వెళ్ళిపోయింది. మార్తమ్మ ఏమైందండి, పుట్టుక్కున పైకి వెళ్ళిపోయింది. ఈలోపు పాస్టర్ గారు అన్న, మార్తమ్మ ఎంత పని చేసావు మార్తమ్మ, బాప్తీసం తీసుకోమంటే తీసుకోలేదు, ఎంత పని చేసావేంటి మార్తమ్మ అని బాధపడుతున్నాడు పాస్టర్ గారు ఆ శవం దగ్గర కూర్చొని. ఈలోపు మార్తమ్మ గారికి కనబడుతుంది, పరలోకి వెళ్ళిపోయిందంట డైరెక్టర్గా. వెళ్ళిపోతే ప్రభువారు అన్నారంట ఆ గేటు దగ్గర నుంచొని, నువ్వు బాప్తీసం తీసుకున్నావు అంటే తీసుకోలేదన్న, అట్టయితే నీకు వెళ్ళిపో, వెనక్కి వెళ్ళిపో, బాప్తీసం తీసుకునిరా, 24 గంటలు టైం ఇస్తున్నానని చెప్పాడంట దేవుడు. ఎన్ని గంటలు? 24 గంటల సమయం ఇస్తున్నాను, వెనక్కి వెళ్ళిపో. వెంటనే కళ్ళు తెరిచిందంట, మార్తమ్మ లేచి కూర్చుంది. ఎలా కూర్చుంది, ఎలా కూర్చుంది అనుకున్నారు? ఈలోపు అందరూ మొహం నిండా పౌడర్ పూసేసి, పూలేసేసి, సెంటేసేసి, తెల్ల బట్ట చుట్టేసేసి మొత్తం ఎలా ఉంది ఇక లేచి కూర్చునేసరికి ఎలా ఉందండి, దెయ్యంలాగా ఉంది. ఒక్కడుంటే ఒట్టండి, మార్తమ్మ లేచి కూర్చుంది, అక్కడ ఉన్న వాళ్ళందరూ పారిపోయారు. ఏంటంటే దెయ్యం దెయ్యం అని అంటున్నారు. 24 గంటలు టైం ఇచ్చాడుగా దేవుడు. పాస్టర్ డైరెక్ట్గా ఎక్కడికి వెళ్ళిపోయింది అనుకుంటున్నారు? పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోయింది అని అంటే బాప్తిసం కోసం. పాస్టర్ గారికి కూడా భయం వేసి, అమ్మో దెయ్యం రాలి వచ్చేసింది, పాస్టర్ గారికి భయం వేసింది. ఈలోపు పాస్టర్ గారి మాట వింటలేదు, నా భర్త గారికి ఎట్టగొట్టి ఒప్పించి పాస్టర్ గారికి బాప్తీసం ఇప్పించమని చెప్పని భర్త గారి దగ్గరికి వెళ్ళింది. భర్త గారి అప్పుడు దాకా ఆయన టీవీ చూడడం లేదు, ఆయన తాగడం లేదు, తందనాలు ఆనడం లేదు, ఏమీ చేయలేదు ఈ మార్తమ్మ. ఆయన ఈలోపు ఏం చేస్తున్నాడు, టీవీ పెట్టుకుని చక్క మందు బాటలు పెట్టుకుని తాగుతూ ఉన్నాడంట భర్త గారు. ఈలోపు భర్త గారి దగ్గరికి వెళ్ళింది, అమ్మో మార్తమ్మ వచ్చేసావా, ఇప్పుడు కూడా నన్ను ప్రశాంతంగా టీవీ చూడనట్ల, ప్రశాంతంగా నన్ను బతకనివ్వట్లేదు, తినట్లేదని ఆయన జడిసిపోయాడు. ఇట్లా లాభం లేదు, చర్చి పెద్దలు ఉంటారు కదా, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్దామని వెళ్ళిందంట మార్తమ్మ. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే 24 గంటలు టైం అయిపోతుంది. పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే పెద్ద మనుషులు కూడా జడిసిపోయారు, ఎందుకంటే ఆ ఫేసు అలా ఉంది. లాస్ట్కి వచ్చేసరికి మార్తమ్మ నేనయ్యా, నేను బతుకున్నానంటే టైం అయ్యేపోయింది. మార్తమ్మ గారు మళ్ళీ ఎక్కడికి వెళ్ళిందండి?
నరకానికి వెళ్ళిపోయింది. నిజంగా చూసినట్లయితే సహోదరి సహోదరుడా, అందుకే ఇక్కడ అన్నాడు బెన్యామీన్కి అంత ఆశీర్వాదం, అంత దీవెన, అంత గొప్ప స్థితి ఎందుకు వచ్చిందో తెలుసా? వాళ్ళ కుటుంబ సభ్యులేంటి, వాళ్ళ గోత్రపు వారేంటి, వంశపు వారేంటి, చక్కగా రక్షించబడిన వారు, బాప్తసాలు తీసుకున్నవారు. అందుకే దేవుడు ఏం చేశాడండి, బెన్యామీన్ని భుజాల మీద ఎక్కింపి తిప్పాడండి. చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you Jesus. అదే బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఇంకా బెన్యామీను అంత దీవించబడడానికి, ఆస్వాదించబడడానికి కారణం ఏంటి అని అంటే బైబిల్ గ్రంథంలో మరొక మాట మనం చదువుకున్నాము. అదే బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశకాండము మనం చదువుకున్నాం ఇందాకే 33:12. బెన్యామీను గురించి ఎట్లా నేను, బెన్యామీను యెహోవాకు ప్రియుడు, ఆయన యొద్ద అతడు సురక్షితముగా నివసించును, దినమెల్లా ఆయన అతనికి ఆశ్రయమగును, ఆయన భుజముల మీద ఎక్కించను. ఇక్కడ చూసిన బెన్యామీను యెహోవాకు ఎటువంటి వాడండి? ప్రియుడు, ఇష్టమైన వాడు. నమ్మిన వారు చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. Thank you yes. బెన్యామీను ఎవరండి? దేవునికి ఇష్టమైన వాడు, ప్రియుడు, దేవునికి ప్రియుడండి. ఇలా దేవునికి ప్రియముగా ఉంటే ఏం జరుగుద్దంటే బైబిల్ గ్రంథంలో దేవుడు కూడా దానియేలుని దేవుడు ఏమన్నాడు?